మాజీ సైన్యాధికారి నకిలీ ఐడీలతో వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లను విక్రయిస్తున్న దళారీ సహా ముగ్గురిని తిరుమల పోలీసులు అరెస్టు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, శ్రీవారి వీఐపీ దర్శన టికెట్లలో మోసానికి సంబంధించిన వివరాలేంటి?
వెంకటేష్, తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి తమిళనాడుకు సంబంధించిన ఓ సైనికాధికారిని మోసం చేసి 500 రూపాయల బ్రేక్ దర్శనం టికెట్ ను 10,000 రూపాయలకు విక్రయించడంతో పాటు పలు అక్రమాలకు పాల్పడిన తిరుపతిలో ఎన్సీసీ క్యాంటీన్ మేనేజర్ బ్రహ్మయ్యతో పాటు అతని సమీప బంధువు రాజు, అదేవిధంగా ఈ అక్రమాలకు సహకరించిన మరో వ్యక్తిపై కేసు నమోదు చేయడంతో పాటు వారిని అదుపులోకి తీసుకున్నారు తిరుమల పోలీసులు. చెన్నైకి సంబంధించిన ఓ సైనికాధికారి, సార్జెంట్ హోదాలో ఉన్న సైనికాధికారి శ్రీవారి దర్శనం కోసం తనకు తన భార్యకు వయసు అయిపోవడంతో తొందరగా వీలైనంత తొందరగా దర్శనం చేసేందుకు అవకాశాలు కల్పించాలని చెప్పి ఎన్సీసీ క్యాంటీన్ మేనేజర్ బ్రహ్మయ్యను తమిళనాడుకు సంబంధించిన సైనికాధికారి సంప్రదించారు. ఈ నేపథ్యంలో ఒక్కొక్క దర్శనం టికెట్కు 10,000 రూపాయలు అవుతుందని చెప్పి ఆయన దగ్గర నుంచి పదవీ విరమణ చేసిన సైనికాధికారికి సంబంధించిన గుర్తింపు కార్డును తీసుకొని ఆ గుర్తింపు కార్డు మీద పదవీ విరమణ చేయడంతో పాటు ఆ అధికారికి సంబంధించిన హోదాను కూడా మార్చి ఒక నకిలీ ఐడి కార్డును తయారు చేసి ఆ నకిలీ ఐడి కార్డు ద్వారా తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించిన టికెట్లను బ్రహ్మయ్య సంపాదించారు. వాళ్ళ టికెట్లను మాత్రం 500 రూపాయలు కొనుగోలు చేసినప్పటికీ ఆ పదవీ విరమణ చేసిన సైనికాధికారి నుంచి 10,000 రూపాయలు వసూలు చేసి 40,000 రూపాయలు 4 టికెట్ల కోసం 2,000 రూపాయలు పెట్టి 40,000 రూపాయలు వారి దగ్గర నుంచి వసూలు చేసి శ్రీవారి దర్శనానికి పంపించారు. శ్రీవారి దర్శనానికి వెళ్తున్న సమయంలో సాధారణంగా ఈ విజిలెన్స్ అధికారులు, టీటీడీ విజిలెన్స్ అధికారులు బ్రేక్ దర్శన సమయంలో దర్శనానికి వెళ్లే భక్తుల వివరాలు సేకరిస్తుంటారు. ఇందులో భాగంగానే భక్తుల నుంచి దర్శనానికి వెళ్తున్న మాజీ సైనికాధికారిని వివరాలు సేకరించడంతో ఆయన 10,000 రూపాయల టికెట్ పెట్టి కొనుగోలు చేశానని చెప్పి విజిలెన్స్ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఈ నేపథ్యంలో కానీ ఆ టికెట్ మాత్రం సాధారణంగా బ్రేక్ టికెట్ 500 రూపాయలుగా ఉంది, 10,000 రూపాయలు చెల్లించానని చెప్పడంతో ఆ సైనికాధికారిని దగ్గరికి తీసుకెళ్లి విజిలెన్స్ అధికారులు పూర్తి వివరాలు సేకరించడంతో ఎన్సీసీ క్యాంటీన్ మేనేజర్ బ్రహ్మయ్య చేసిన అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. బ్రిగేడియర్ ఆయన సార్జెంట్ హోదా అయితే ఆయన హోదాను మాత్రం బ్రిగేడియర్ గా చూపించారు ఐడి కార్డులో. అదేవిధంగా ఆయన పదవీ విరమణ చేస్తే ఆయన ఇప్పటికీ సైనికాధికారిగా విధుల్లో ఉన్నట్లు కూడా ఆ ఐడి కార్డులో నకిలీ ఐడి కార్డును సృష్టించారు. ఇదంతా కేవలం టీటీడీని మాత్రమే కాకుండా ఈ ఎన్సీసీ క్యాంటీన్ మేనేజర్ బ్రహ్మయ్య రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ కు సాధారణ పరిపాలన విభాగానికి పంపించి అక్కడ నుంచి కలెక్టర్ కార్యాలయానికి వస్తుంది. కలెక్టర్ కార్యాలయం ద్వారా టీటీడీకి వెళ్తుంది. ఈ నేపథ్యంలో ఈ బ్రహ్మయ్య టీటీడీని మాత్రమే కాకోకుండా రాష్ట్ర ప్రభుత్వ సాధారణ పరిపాలన విభాగాన్ని మోసం చేశారు. అదేవిధంగా సాధారణ పరిపాలన విభాగం నుంచి కలెక్టరేట్కి వస్తే, కలెక్టరేట్ నుంచి టీటీడీకి వస్తే, ఇలా మూడు శాఖలను, ఇటు కలెక్టర్ కార్యాలయాన్ని, సాధారణ పరిపాలనా విభాగం అధికారులను, టీటీడీని ముగ్గురిని మోసం చేసే రీతిలో తన అక్రమాలకు ఒక రకమంగా అధికారికంగా ముద్ర వేయించి ఆయన ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. కానీ ఇప్పుడు ఈ సార్జెంట్ ఒకరిని 4 టికెట్లు మాత్రమే కాకుండా ఇలాంటివి ఎన్ని జరిగాయన్న అంశంపై కూడా టీటీడీ నిఘా భద్రతా విభాగం పూర్తి స్థాయిలో విచారణ చేపడుతోంది. ఈ బ్రహ్మయ్యను విచారించడం ద్వారా మరిన్ని అక్రమాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. వెంకటేష్.
ధన్యవాదాలు నారాయణప్ప.